సార్, రీసెంట్గా ఈ youtuber prasad behra అని కేసు ఒకటి బయటకు వచ్చింది. అంటే మహిళల మీద షూటింగ్లో లైంగిక దాడులు చేస్తున్నారని చెప్పి. అది నిజంగా ఆ వ్యక్తి అలాంటి వ్యక్తి అంటారా ఈ ప్రసాద్ బెహ్రా?
ఇప్పుడు అలాంటి వ్యక్తి ఎంత గతంలో కూడా చేశాడు, చేస్తే నేను గట్టిగా మాట్లాడితే వార్నింగ్ ఇస్తే సారీ చెప్పాడు, మళ్ళీ ఇప్పుడు జరిగింది అంటారు ఆ అమ్మాయి.
ఉమ్.
ఇప్పుడు అది ఎంతవరకు గతంలో జరిగితే మరి మళ్ళీ ఎందుకు వాడితో ట్రావెల్ చేసింది అమ్మాయి, వాడితో ఎందుకు షూట్ చేసి అర్థం కావట్లా.
ఉమ్.
సో ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పింది ఎంతవరకు నిజం అనేది అనలైజ్ చేయకుండా పోలీసులు ఇప్పుడు ఏమైపోయిందంటే అమ్మా, ఆడపిల్ల కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్గా అరెస్ట్ చేసేస్తున్నారు.
ఉమ్. అవును సార్.
అది ఆ కంప్లైంట్ వాస్తవమా కాదా తెలుసుకోవాల్సిన పరిస్థితి లేదు, అది ఉండాలి.
ఉమ్.
అది రాకపోతే ఆడపిల్లలు కూడా అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు, ఇలా ఈ చట్టాన్ని అడ్వాంటేజ్ తీసుకుని వాడేస్తున్నారు.
ఓకే.
తనకు నచ్చి తను ఏదో కోరితే ఇవ్వకపోతే, తన వేషం ఇవ్వకపోయినా, ఛాన్స్ ఇవ్వకపోయినా, లేదా ఏదన్నా కోపం వచ్చినా లైంగిక వేధింపు అని ఒక మాట వాడేసేసి వేస్తున్నారు.
ఉమ్.
పోలీసులు ఆ సెక్షన్ పెట్టి అరెస్ట్ చేసేస్తున్నారు.
ఓకే.
మగవాడికి అదే ఛాన్స్ లేదు కేసు పెట్టడానికి.
ఉమ్.
ఆడపిల్ల నన్ను వేధించింది, నన్ను ట్రాప్ చేయడానికి ప్రయత్నిస్తుంది, ఉన్నాయి అవి ఉన్నాయి కదా సమాజంలో, అవి జరుగుతున్నాయి కదా బాగా, అవి అవి జరుగుతున్నాయి.
అవును అవును సార్.
వాటి మీద మగవాడు ఎవడికి కేసు పెట్టుకోవడానికి ఏ సెక్షన్ లేదు వాడు కేసు పెట్టడానికి. ఇది ఒక బ్యా బ్యాడ్ సిస్టమ్గా ఉంది. సిస్టంలో ఇప్పుడు అమ్మాయి ఒకటి వాడు చేసి ఉంటే డెఫినెట్గా తప్పే, శిక్ష అనుభవించాలి.
ఉమ్.
చేసాడా లేదా, ఏమి లైంగిక వేధింపు అంటే ఏంటి? చేయి పట్టుకుంటే వేధింప, ఏదైనా ఒక మాట అడిగి మాట్లాడితే వేధింప, లేకపోతే బలవంతం చేస్తే లైంగిక వేధింప, ఏది వేధింపు అంటే ఏంటి?
ఓకే. ఉమ్.
నన్ను ఆ మాట నన్ను రూమ్లోకి రమ్మన్నాడండి లైంగిక వేధింపు అంటే, దానికి రూమ్ రూమ్లోకి రమ్మంటే మాట్లాడదామని రమ్మని ఉండొచ్చు, అందరి ముందు వద్దు నేను ఒక విషయం మాట్లాడే రూమ్లోకి రా అని ఉండొచ్చు.
ఉమ్. ఉమ్.
అది నన్ను రూమ్లోకి రమ్మన్నాడు వేధింపు అంటే. సో అట్లా ఉన్నాయి విషయాలు కూడా. ఇది అలాంటిదా కాదా చెప్పలేం, కానీ తేలాల్సింది.
అవును.
అంటే పోలీసులు విచారణ లేకుండా అరెస్ట్ చేయటం అనేది నేను చాలా ఇబ్బ చాలా తప్పుపడుతున్నా.
అవును. ఓకే.
పోలీసులు ఒక అమ్మాయి కంప్లైంట్ చేస్తే ఎంతవరకు నిజం, ఆ అమ్మాయిని చెప్పింది నిజమా లేదా?
ఉమ్.
ఇప్పుడు ఆ అమ్మాయి మరి ఇంతకు ముందు చేసిన వాడితో మళ్ళీ ఎందుకు ట్రావెల్ చేసింది, అది క్వశ్చన్ మార్కే కదా.
అవును.
అవన్నీ ఎంక్వైరీ చేయకుండానే ముందు టప్పని మగ పిల్లల్ని మగవాడిని వేసేస్తున్నారు. ఇప్పుడు రెండు కారణాలు దీంట్లో. నిజమే నిజమంటే ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు.
అవును సార్.
కాదు వాడు ఆర్టిస్ట్ అవుతున్నాడు, పైకి వెళ్తున్నాడు, ఎస్సీ ఇక మళ్ళీ సీరియల్ లాస్ట్ ఇక చెయ్యను, సినిమాలో బిజీగా ఉన్నాను అన్నందుకు ఈ అమ్మాయి ఈ సీరియల్ చేయనన్నాడు, చేయనంటే
ఉమ్.
నేను నష్టపోతాను కనుక అతను సినిమాలు బిజీ అన్నాడు, ఆ సినిమాలకు బిజీ కాకుండా మళ్ళీ వెనక్కి వచ్చి సీరియల్ చేయాలి నాతో పాటు, అందుకని ట్రాప్ చేస్తుందా, అందుకని వెంజెన్స్ తీసుకుంటుందా, అతను సినిమా షూటింగ్ చేయను అంటున్నాడని అని మనం ఆలోచించాలిగా.
హ్మ్. అవును సార్.
ఏమీ ఆలోచించకుండా ఏమీ ఎంక్వైరీ లేకుండా మరి ఎట్లా టప్పని అమ్మాయి కేసు పెట్ట కంప్లైంట్ ఇవ్వగానే లైంగిక వేధింపు లైంగిక ఒక మాట అయిపోయింది, ఒక ఊతపదం అయిపోయింది లైంగిక వేధింపు.
కానీ నిజంగానే ఈ మధ్య చూసుకుంటే ఎక్కువ సెలబ్రిటీలు కూడా బోల్తా కొడుతున్నారనేది అర్థమవుతుంది. ఇలాంటి కేసులు బాగా ఎక్కువైపోతున్నాయి.
అని ఇటు అటు మగ ఆడ కూడా ఉన్నాయమ్మా, నిజే అన్న లేవంటలేదు, ఉన్నాయి.
హ్మ్.
ఉన్నప్పుడు మగవాడే తప్పు చేస్తున్నాడు గ్యారంటీగా అనేది ఎలా నిర్ధారిస్తారని, ఆడపిల్ల అనగానే మగవాడు గ్యారంటీ తప్పు అని ఎట్లాగూ, అది చాలా వన్ సైడెడ్గా ఉంది చట్టం, చట్టం వన్ సైడెడ్గా ఉంది కనుక ఈ కరెక్ట్ కాదు.
ఓకే. అవును.
బట్ అయితే మన చట్టంలో లేదు కనుక, చట్టంలో అవకాశం లేదు కనుక వాళ్ళు పెట్టగానే ఆడపిల్ల అనగానే ఆడపిల్లకి అడ్వాంటేజ్ అయిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఆడపిల్ల ఎంతమంది లేరు మగవాడిని ట్రాప్ చేయటం, డబ్బు ఉంది పొజిషన్లో ఉన్నంటే వాడిని ట్రాప్ చేసుకుని ఎంతమంది ఆడపిల్లలు చేయట్లా, వాళ్ళ మీద మగాడు కేసు పెట్టగలడా?
అవును.
పెట్టలేడు. ఏ ఎందుకంటే కేసులో ఏ సెక్షన్ లేదు చట్టంలో.
అవును.
మగాడు వేధింపుకి మగాడిని ఆడపిల్ల వేధిస్తుంది అనేది కానీ చట్టంలో ఆస్కారం లేదు.
హ్మ్.
అందువల్ల ఇది అటు ఇటు ఉంది, కొంచెం కన్ఫ్యూషన్ ఉంది చట్టం.
అవును.
పోలీసులు కూడా నాకు నా రిక్వెస్ట్ ఏంటంటే పోలీసులు అమ్మాయి అన్న అన్నగానే టప్పనేసి సెక్షన్ పెట్టేసి అరెస్ట్ చేయడం కాకుండా ఎంక్వైరీ చేసి నిజానిజాలు తెలుసుకుని నిజమైతే వేసేయండి లోపల.
ఓకే.
నిజానిజాలు కానప్పుడు తప్పుడు కంప్లైంట్ ఇచ్చినందుకు ఆ అమ్మాయి మీకు పనిష్మెంట్ ఇవ్వాలి.
అవును.
అప్పుడే ఇలాంటి దొంగ అనవసరపు ఆరోపణలతోటి అరెస్టులు అవ్వకూడదు. ఆరోపణ నిజమా తెలియాలి కదా, తెలియకుండా ఆరోపణ మీద అరెస్ట్ చేసేస్తున్నారు, అది కదా బాధ.
హ్మ్. అవును. ఓకే. ఇప్పుడు ఇలాంటి కేసులు ఈ మధ్య ఎక్కువైపోయి అమ్మాయిలు ఈ చట్టాలని మిస్‌యూజ్ చేసుకుంటున్నారు అని అంటున్నారు. అలా అబ్బాయిలకి కూడా ఏమన్నా చట్టాలొస్తే బావుంటాయంటారా? పెట్టాలంటారా ఖచ్చితంగా?
డెఫినెట్గా చట్టం కావాలి మగవాడికి కూడా, మగపిల్లడికి కూడా.
ఓకే.
ఎందుకంటే సమాజంలో ఇదివరకులాగా లేదమ్మా ఇవాళ సమాజం.
అవునవును సార్.
ఇప్పుడు మొ ఇద్దరు రెండు రకాలు ఉంటారమ్మా, ఆడలో మొగలను.
హ్మ్. హ్మ్.
ఆ మొగలు ఒక అమ్మాయి యొక్క అందాన్ని ఆస్వాదించి ఆరాధించే వ్యక్తులు ఒకళ్ళైతే, అదే అమ్మాయి అందాన్ని అంగసౌష్ఠవాన్ని అనుభవించాలని కోరుకునే మృగాళ్ళు ఒకళ్ళు.
హ్మ్.
సో మగాళ్ళు రెండు రకాలు. అలాగే ఆడవాళ్ళల్లో కూడా తనకి తన జీవితంలో తన భాగస్వామిగా ఇతనైతే బాగుంటాడు, కరెక్ట్గా చదువు, మంచి ఉద్యోగం ఉంది, చదువు ఉంది ఉంది, నన్ను శుభ్రంగా పో పోషించగలడు, నేను గౌరవంగా గౌరవంగా చూడగలడు అని ఒక చూసే అమ్మాయిలు ఒక రకమైతే, వీడు మంచి పొజిషన్లో ఉన్నాడు, బాగా డబ్బులు ఉన్నాయి, బాగా పోయి అన్నీ ఉన్నాయి, వీడిని ఎట్లాగైనా ట్రాప్ చేసి నా వాడిని చేసుకుంటే నా జీవితం హైఫైలో బతకచ్చు అని కోరుకునే అమ్మాయిలు, అలా ట్రాప్ చేసే అమ్మాయిలు ఉన్నారు ఆడవాళ్ళు.
హ్మ్. అవునవును సార్.
సో ఇక్కడ రెండు రకాలు, అక్కడ రెండు రకాలు ఉన్నారు.
హ్మ్.
ఈ రెండు రకాల్లో మగవాడికేమో చట్ట ప్రకారం ఏమి చేయలేడు ఒకవేళ ట్రాప్ చేయబడ్డా.
హ్మ్.
ఆడవాళ్ళకి ఏమైనా దాన్ని ఎటు తిప్పినా నన్ను లైంగిక వేధింపు అని అవుతుంది. కలిసి తిరుగుతారు, కలిసి ఉంటారు, సడన్గా ఎక్కడో కోపం వస్తుంది, కోపం రాగానే అది లైంగిక వేధింపు అని ఒక కారణం మీద ఒక కేసు పెట్టేస్తారు.
ఆ!
చాలా జరుగుతుంది. ఇప్పుడు ఇది అలాంటిదే కాదా తేలాల్సిన విషయం ఉందనుకో. నేను అనేది అంటే తేల్చి ఎంక్వైరీ చేసి నిర్ధారణ చేసుకుని అరెస్ట్ చేయండి.
హ్మ్. ఓకే.
ఆడపిల్ల చెప్పిందనగా ఆడపిల్లంతా వాళ్ళు చెప్పే మాటలన్నీ నిజాలు, వాళ్ళు చెప్పే చాలా సత్య, ఆ మగపిల్లలు చెప్పే ఆ మగపిల్లలు చెప్పుకునే అవకాశం కూడా లేకుండా మగవాడు చెప్పే అన్ని సాకులు అన్నట్టు కాకుండా నిజ నిర్ధారణ చేసి అరెస్ట్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
హ్మ్.
ఆడపిల్లలు ఈ మధ్యకాలంలో బాగా ఉన్నాయి ఎక్స్ప్లాయిటేషన్, ఆడపిల్లల ఎక్స్ప్లాయిటేషన్ కూడా.
హ్మ్.
మగవాడు ఆడపిల్లని ఎట్లాగో ఆడపిల్ల మగవాడిని అట్లా చేస్తున్నాడు. కనుక ఈ ముందు చూపు ఏది ముందు ఏది కరెక్ట్, ఏది ఒపీనియన్ కరెక్టా, అమ్మాయిది కరెక్టా, అబ్బాయిది కరెక్టా, నిజ నిర్ధారణ చేసి అరెస్ట్ చేస్తే బాగుంటుంది.